తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద lift manufacturer lifts trade dot com dealership కూడా ఇవ్వబడును.
కొద్ది రోజుల క్రితం రాజ్ తరుణ్ లావణ్యకు సంబంధించిన అంశం ఎంత హాట్ టాపిక్గా మారిందో మనందరం చూసాం. రెండు తెలుగు రాష్ట్రాలలో వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. రోజుకొక అంశంతో అటు లావణ్య పోలీస్ స్టేషన్ల వైపు వెళ్ళడం, మీడియాకు రావడం, రాజ్ తరుణ్ పైన అలిగేషన్ చేయడం, దీనికి సంబంధించిన భారీ ఎత్తున రోజుకొక హైప్ అయితే క్రియేట్ అయిన సందర్భాన్ని మనం గతంలో చూసాం. బట్ కొంతకాలం క్రితం నుంచి స్తబ్దుగా ఉంది, ఎవరి జీవితంలో వారు ఉన్నారు, ఎలాంటి ఈ అంశానికి సంబంధించి వార్తలు కూడా రాలేదు, ఎవరు కూడా పట్టించుకోలేదు. బట్ ఊ ఊహించినటువంటి విధంగా అనూహ్యంగా నిన్న లావణ్య బయటకు రావడం జరిగింది. మరొకసారి సంచలన ఆరోపణలతోటి బయటకు రావడం జరిగింది. ఒక హార్డ్ డిస్క్, దాంట్లో రెండు వందల మందికి పైగా అమ్మాయిల యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి వీడియోలు చిత్రీకరించినటువంటి ఒక హార్డ్ డిస్క్ దొరికిందంటూ Mastan Sai అనేటువంటి వ్యక్తి వీళ్ళందరినీ బ్లాక్మెయిల్ చేస్తూ ఆ వీడియోలు ఒక ప్రముఖ టాలీవుడ్ హీరో రాజ్ తరుణ్ కాదు ఇంకొక హీరో, అతనికి సంబంధించినటువంటి ప్రైవేట్ వీడియోస్ కూడా దాంట్లో ఉన్నాయంటూ లావణ్య నేరుగా పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. దీంతో ఒక్కసారిగా టాలీవుడ్ ఇండస్ట్రీలో ఉలిక్కిపడేటువంటి వార్తగా మారింది. రెండు వందల మందికి పైగా మహిళల యొక్క వీడియోలు, అందులో ఉన్నటువంటి ప్రైవేటు వీడియోలు బయటకు రావడం అనేటిది హార్డ్ డిస్క్లో సంచలనం రేపింది. దీనికి సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. రాజ్ తరుణ్ లావణ్య కేసుల మలుపు, మహిళలకు డ్రగ్స్ అలవాటు చేసి నగ్న వీడియోలను తీసిన Mastan Sai వందల మంది అమ్మాయిల వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేశాడు. పోలీసుల ఫిర్యాదు చేసిన లావణ్య పోలీసులకి హార్డ్ డిస్క్ అందజేత. హార్డ్ డిస్క్ కోసం లావణ్య పైన దాడికి యత్నం, డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసిన లావణ్య ఆమె ఇంటికి వెళ్లి మస్తాన్ సాయిని అరెస్టు చేసిన పోలీసులు. అతడిపై తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇప్పటికే నాలుగు కేసులు కూడా నమోదయ్యాయి. నిన్న జరిగిన ప్రాసెస్ అది. Mastan Sai ఇంటికి వెళ్ళి లావణ్య ఆ హార్డ్ డిస్క్లో తనకు సంబంధించిన కూడా కొన్ని ప్రైవేట్ వీడియోలు లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించిన కొన్ని ఇన్ఫర్మేషన్ ఉంది అని చెప్పేసి తీసుకోవడం కోసమని అక్కడికి వెళ్ళిన సందర్భంలో Mastan Sai బిహేవియర్, ఆ హార్డ్ డిస్క్ సంబంధించినటువంటి జరిగిన వాదోపవాదాలలో తనదే కాదు ఇంకా చాలామంది అమ్మాయిల యొక్క జీవితానికి సంబంధించిన వీడియోస్ దాంట్లో ఉన్నాయి, కొంతమంది ప్రముఖుల వీడియోస్ కూడా దాంట్లో ఉన్నాయని తెలిసి షాక్ అయిన లావణ్య వెంటనే దాన్ని హార్డ్ డిస్క్ని లాక్కొని Mastan Sai నుంచి పెనుగులాట జరిగినా కూడా పోలీసులకు చాకచక్యంగా అప్పచెప్పడం జరిగింది. దీంతో అతన్ని అదుపులోకి తీసుకున్నారు. సినీ నటుడు రాజ్ తరుణ్ లావణ్య కేసులో కొత్త కోణం వెలుగులోకి వచ్చింది. ఈ కేసులో ఆ కేసులో కీలకంగా మారిన రవి భా భవాజీ Mastan Sai అలియాస్ మస్తాన్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తనతో సహజీవనం చేసి పెళ్లి చేసుకుని ముఖం చాటేశాడంటూ గత ఏడాది జూలై నాలుగు నాలుగున రాజ్ తరుణ్ పైన లావణ్య నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన సంగతి తెలిసిందే. ఈ కేసు అప్పట్లో తీవ్ర సంచలనం సృష్టించింది. ఇదే కేసులో తమకు పరిచయస్తులైన Mastan Sai చాలా మంది మహిళల ప్రైవేటు వీడియోలు తీశాడని లావణ్య ఆరోపించింది. అలాగే తన వీడియోలు కూడా తీసి రాజ్ తరుణ్కు చూపించి అతని నుంచి తనను దూరం చేశాడని తెలిపింది. Mastan Sai తనపైన అత్యాచారం చేసేందుకు ప్రయత్నించాడని పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొంది. డ్రగ్స్ సరఫరాదారుడిగా మారినటువంటి మస్తాన్ ఎంతోమంది మహిళల జీవితాలను కూడా నాశనం చేశాడంటూ కూడా ఆమె ఆరోపించింది. సార్ చూద్దాం మిగతాయి కూడా.
పూర్తిగా ఈ యొక్క అంశంతో మరొకసారి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా పెను సంచలనంగా మారింది వార్త. టాలీవుడ్లో ఇంకా ఇలాంటి అంటే ఆయనే Mastan Sai అనేటువంటి వ్యక్తి చాలామంది వ్యక్తుల ఫోన్లను హ్యాక్ చేసి మరీ ఆ ఫోన్ డేటా గుంజాడు అనేటువంటి ఆరోపణ మరొకటి ఉంది. మహిళలకు మాదక మాదక ద్రవ్యాలు అలవాటు చేశాడని తెలిపింది. వారు మత్తులో ఉన్నప్పుడు నగ్న వీడియోలు చిత్రీకరించినట్లుగా తాను గుర్తించానని లావణ్య ఫిర్యాదులో వివరించింది. అందుకు సంబంధించిన హార్డ్ డిస్క్ తనకు తన చేతికి చిక్కిందని లావణ్య ఫిర్యాదు చేసినట్లుగా నార్సింగ్ పోలీసులు వెల్లడించారు. తన వీడియోలను డిలీట్ చేయాలని చూడగా అందులో వందలాది మహిళల నగ్న వీడియోలు ఉన్నాయని, వాటిని అడ్డం పెట్టుకుని మస్తాన్ వారి జీవితాలతో చెలగటమాడుతున్నాడని లావణ్య తెలిపింది. బాధిత మహిళలలో పెళ్లైన వారు, పెళ్లి కాని వారు అమ్మాయిలు ఉన్నారని, ఎక్కడ తమ జీవితాలు ఇబ్బందులు పడతాయోనని వారు బయటకు రావట్లేదని ఫిర్యాదులో లావణ్య స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో ఇది ఇక్కడ ఇంటికి వచ్చి దాడి చేయడంతో నగ్న వీడియోలో హార్డ్ డిస్క్ తన దగ్గర ఉన్నదని తెలుసుకున్న మస్తాన్ పలుమార్లు ఇంటికి వచ్చి చంపేస్తానని బెదిరించాడని లావణ్య ఆరోపించింది. జనవరి ముప్పై ఒకటిన మరోసారి ఇంటికి వచ్చి టీవీ, సీసీ ఫుటేజ్లు, ఇతర వస్తువులను ధ్వంసం చేసినట్టుగా తెలిపింది. సోమవారం మరో స్నేహితుడితో కలిసి వచ్చి తనపై దాడి చేయడానికి ప్రయత్నించడంతో డయల్ హండ్రెడ్కు ఫోన్ చేసింది. దీంతో కోకాపేటలోని లావణ్య ఇంటికి చేరుకున్న పోలీసులు అక్కడ డ్రగ్స్ మత్తులో ఉన్న మస్తాన్తో పాటు అతని స్నేహితులు షేక్ ఖాజా మైనుద్దీన్ అదుపులోకి తీసుకున్నారు. వారి నుంచి ల్యాప్టాప్, అదేవిధంగా హార్డ్ డిస్క్ స్వాధీనం చేసుకున్నారు. నగ్న వీడియోలు తీసి తనతో పాటు వందలాది మంది మహిళల జీవితాలతో అడ్డుకుంటున్న ఆడుకుంటున్నటువంటి మస్తాన్ పైన చర్యలు తీసుకోవాలని లావణ్య చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు అతనిపైన బిఎన్ఎస్ సెక్షన్ మూడు వందల ఇరవై తొమ్మిది అబ్లిక్ ఫోర్, మూడు వందల ఇరవై నాలుగు అబ్లిక్ ఫోర్, మూడు నూట తొమ్మిది, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిది కింద కేసులు నమోదు చేశారు. మస్తాన్ అరెస్ట్ చేశారు. వెంటనే పోలీసులు దానికి సంబంధించినటువంటి అరెస్ట్ చేసి ప్రాసెస్ కూడా కొనసాగిస్తున్నారు. అయితే ఇక్కడ పెను సంచలనంగా మారినటువంటి మరొక వార్త ఏంటంటే ఈ హార్డ్ డిస్క్ సంబంధించి నిన్న వచ్చినటువంటి వార్తల్లో మస్తాన్ హార్డ్ డిస్క్లో నిఖిల్ వీడియోలు. మస్తాన్ వద్ద ఉన్న మరో హార్డ్ డిస్క్లో వందలాది మంది మహిళల నగ్న వీడియోలతో పాటు సినీ నటుడు నిఖిల్, గతంలో డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయినటువంటి మరొక ప్రముఖ టిఫిన్ సెంటర్ యజమాని ప్రభాకర్ రెడ్డి ఫోన్లను హ్యాక్ చేసి వారి ప్రైవేట్ వీడియోలను సైతం స్టోర్ చేసినట్టుగా కూడా ఒక వార్త నిన్న బయటకు రావడం జరిగింది. దీనికి సంబంధించి ఇంకా పోలీసులు అధికారికంగా ధృవీకరించలేదు, బట్ ఈ వార్తలు అయితే రావడం జరిగింది. దీంతోనే క్రిమినల్ కేసులు అన్నీ కూడా నమోదు చేయడం జరిగింది. సో ఇప్పుడు ఇలాంటి వార్త బయటకు రావడంతో ఇంకా ఈ హార్డ్ డిస్క్లో ఎంతమంది వ్యక్తుల యొక్క వీడియోలు ఉన్నాయి, అసలు వారి తీయడం వెనుక ఉద్దేశం ఏంటి, దాంతో ఇంకెవరు ఎంతమందిని బ్లాక్మెయిల్ చేశాడు, దీని వెనుక ఎలాంటి కుట్ర జరిగింది అనేది కూడా పూర్తి దర్యాప్తులో బయటపడేటువంటి అవకాశం ఉంది. ఏదేమైనా కూడా మరొకసారి కొన్ని నెలల క్రితం వరకు స్తబ్దుగా ఉన్నటువంటి లావణ్య అంశం ఒక్కసారిగా హార్డ్ డిస్క్ తోటి మరొకసారి తెరపైకి రావడం జరిగింది. చూడాలి ఇది ఇంకా ఎన్ని మరుపులు తిరుగుతూ ఎక్కడికి వెళ్తుంది అనేది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.